Tulsidas Keerthanalu తొణుకు తొణుకు నడుచు రామచంద్రుడి చక్కని పాట. తొణుకు తొణుకు నడుచు రామచంద్రుడు మ్రోగుచున్న కాలి గజ్జలు. తొణుకు తొణుకు నడుచు రామచంద్రుడు మ్రోగుచున్న కాలి గజ్జలు. కిలకిల నవ్వుచు రాజకుమారుడు వాకిట దొర్లుచున్నాడు. తొణుకు తొణుకు నడుచు రామచంద్రుడు మ్రోగుచున్న కాలి గజ్జలు. దుమ్ముతో నిండిన మేను మనసు దోచు అతి సుందర శోభ నిచ్చుచున్నది. మనుల బంగారు కడియాలు చేతులకు కాళ్ళకు నొప్పుచున్నవి. మనసు దోచు అతి సుందర శోభనిచ్చుచున్నది. బంగారు కడియాలు చేతులకు కాళ్ళకు నొప్పుచున్నవి. తొణుకు తొణుకు నడుచు రామచంద్రుడు మ్రోగుచున్న కాలి గజ్జలు. కిలకిల నవ్వుచు రాజకుమారుడు వాకిట దొర్లుచున్నాడు. మనసు దోచు అతి సుందర శోభనిచ్చుచున్నది. మనుల బంగారు కడియాలు చేతులకు కాళ్ళు నొప్పుచున్నవి. ఎత్తుకొని వడిలో తల్లి ముద్దులాడుచూ మధురమైన మాటలు పలుకుచున్నది. ఒక్కొక్కసారి కనులు మూయుచున్నాడు హరి, మరి ఒక్కసారి చూపులు నిలుపుచున్నాడు. ఒక్కొక్కసారి కనులు మూయుచున్నాడు హరి, ఒక్కొక్కసారి చూపులు నిలుపుచున్నాడు. తొణుకు తొణుకు నడుచు రామచంద్రుడు మ్రోగుచున్న కాలి గజ్జలు. కిలకిల నవ్వుచు రాజకుమారుడు వాకిట దొర్లుచున్నాడు. దుమ్ముతో నిండిన మేను మనసు దోచి అతి సుందర శోభనిచ్చుచున్నది. మనుల బంగారు కడియాలు చేతులకు కాళ్ళకు నొప్పుచున్నవి.
ఎత్తుకొని అమ్మా ముద్దులాడుచు మధురమైన మాటలు పలుకుచున్నది. తొనకు తొనకు నడుచు రామచంద్రుడు మ్రోగుచున్న కాళ్ళ గజ్జలు బంగారు కడియాలు చేతులకు కాళ్ళకు నొప్పుచున్నవి. ఒక్కొక్కసారి కనులు మూయుచున్నాడు హరి, మరి ఒక్కసారి చూపులు నిలుపుచున్నాడు. తులసిదాసు ఈ రూపమును చూచి మళ్ళీ మళ్ళీ తనను తాను అర్పించుకొనుచున్నాడు. తులసిదాసు ఈ రూపమును చూచి మళ్ళీ మళ్ళీ తనను తాను అర్పించుకొనుచున్నాడు. తొనకు తొనకు నడుచు రామచంద్రుడు మ్రోగుచున్న కాళ్ళ గజ్జలు కిలకిల నవ్వుచు రాజకుమారుడు వాకిట దొర్లుచున్నాడు. మనుల బంగారు కడియాలు చేతులకు కాళ్ళకు నొప్పుచున్నవి. ఒక్కొక్కసారి కనులు మూయుచున్నాడు హరి, మరి ఒక్కసారి చూపులు నిలుపుచున్నాడు. తనను తాను అర్పించుకొనుచున్నాడు. తులసిదాసు ఆ రూపమును చూచి మళ్ళీ మళ్ళీ తానను తాను తనను తాను అర్పించుకొనుచున్నాడు. తనని తాను అర్పించుకొనుచున్నాడు.